దైవ ధ్యాస. రష్యన్ అంతరిక్ష యాత్రికుడు ఆండ్రియన్ నికోలైవ్ అంతరిక్షంలో తన ప్రయాణం నుండి భూమికి తిరిగి వచ్చినప్పుడు అతను మాస్కోలో విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తూ ఇలా అన్నాడు: నేను భూమిపైకి వచ్చినప్పుడు దాన్ని ముద్దాడాలనిపించింది. మానవుని వంటి సృష్టి రాశి కొరకు భూమిపై ఏ అసంఖ్యాక సానుకూల సామాగ్రులు సమకూరి ఉన్నాయో అటువంటివి ఈ విశ్వంలో మరెక్కడా లేవు. నికోలైవ్ అంతరిక్షంలో చాలా దూరం ప్రయాణించినప్పుడు అతను విస్తుపోయాడు. అక్కడ మనిషికి స్వాంతన చేకూర్చే, సౌఖ్యాన్ని అందించగలిగే ఎటువంటి సదుపాయం లేదు కదా. ఆ అనుభవాన్ని పొందిన తరువాత అతను భూమిపై అడుగు పెట్టినప్పుడు భూగ్రహం యొక్క విలువను గ్రహించాడు. ఎలాగైతే ఒక వ్యక్తికి తీవ్రమైన దాహం వేసిన తర్వాత మంచినీటి విలువ తెలుస్తుందో, సమస్త అనుకూలమైన అవకాశాలతో భూగ్రహం అతనికి ఎంత ప్రియప్రదంగా తోచిందంటే దాన్ని మనసారా కౌగిలించుకుని దానిపై తన ప్రేమామృత వర్షాన్ని కురిపించాలనుకున్నాడు. దీన్నే షరియాలో దైవంగా చేసుకోవడం అనబడింది. మనిషి తన సృష్టికర్తను ప్రత్యక్షంగా చూడడు కనుక అతను సృష్టితాలను తన దైవంగా చేసుకుంటాడు. బాహ్య విషయాల ద్వారా అంతర్గత వాస్తవాలను చేరుకునేవాడే నిజమైన విశ్వాసి. భూమిపై కనిపించేదంతా ఒక అదృశ్య శక్తిచే సృష్టించబడ్డాయని గ్రహించేవాడే అసలైన విశ్వాసి. సృష్టితాలను చూసి సృష్టికర్తను గ్రహిస్తూ ఆయన్నే తన సర్వస్వంగా భావించి తన ఆశలు ఆశయాలన్నిటినీ ఆయనకే అంకితం చేసిన వాడే సిసలైన విశ్వాసి.
వ్యోమగామి తాను తిరిగి భూమికి చేరినప్పుడు కలిగిన ఆనందానుభూతులే మనిషి దైవాన్ని గ్రహించినప్పుడు మరింత వృద్ధితో కలగాలి.
సూర్యుడ్ని చూసినప్పుడు అందులో భగవంతుని దివ్యకాంతిని చూసేవాడే దైవ విశ్వాసి.
అనంతమైన ఆకాశంలో అనంతుడైన దైవాన్ని గ్రహించేవాడే అసలు విశ్వాసి. పువ్వుల్లో దివ్య పరిమళాన్ని ఆస్వాదించినవాడే విశ్వాసి.
నదీ ప్రవాహంలో దైవ కారుణ్యాన్ని కనుగొన్నవాడే విశ్వాసి.
విశ్వాసికి అవిశ్వాసికి మధ్య ఉండే వ్యత్యాసం ఏమంటే, అవిశ్వాసి దృష్టి సృష్టితాలకే పరిమితం అవుతుంది. విశ్వాసి సృష్టితాలను దాటి సృష్టికర్త వరకు చేరుకుంటాడు.
అవిశ్వాసి సృష్టితాల సౌందర్యాన్ని చూసి దాన్నే సర్వస్వంగా భావించి అందులోనే మునిగి తేలుతాడు.
కాని విశ్వాసి సృష్టితాల సౌందర్యంలో సృష్టికర్త సృజనాత్మక మహిమలను చూస్తాడు. తద్వారా విశ్వాసి వస్తువులను సృష్టించే సృష్టికర్త ముందు సాష్టాంగపడతాడు.